రుణమాఫీ సంబరాల్లో పాల్గొన్న పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. పరిగి నియోజకవర్గ పూడూరు మండలంలోని మన్నెగూడలో డీసీసీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మన్నెగూడ నుండి పూడూరు వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం పూడూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతులతో కలిసి రుణమాఫీ సంబరాల్లో పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, అధికారులు, యువకులు పాల్గొన్నారు.
చరిత్రలో ఎక్కడ లేని విధంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా 31,000 కోట్ల రూపాయలని రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ రైతుల యొక్క మీటింగ్ లోపల మన తెలంగాణ లోపల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాటను మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి ఈ రోజు 4 గంటలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఏ బ్యాంకులో లోన్ తీసుకున్నా సరే అన్ని బ్యాంకులలో కూడా 1,00,000 రూపాయల వరకు ఈ రోజు 4 గంటలకు వాళ్ళ ఖాతా లోపల జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల ఆఖరి వరకు 1,50,000 రూపాయల రుణం తీసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ ఖాతాలో జమ చేస్తాం. వచ్చే నెల 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల వరకు ఎంతమంది అయితే అప్పులు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా మాఫీ చేస్తాం. ఈ విధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 31,000 కోట్ల రూపాయలకు రైతులకు ఇచ్చినటువంటి మాటను కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం నిలబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గానికి మొత్తం బంద్ చేయమ్మా. జిల్లా 56 కోట్ల రూపాయలు ఈరోజు 4 గంటలకు జమ అయినాయి. వచ్చే నెల 15 ఆగస్టు కల్లా దగ్గర దగ్గర 500-600 కోట్ల రూపాయలు మన వికారాబాద్ జిల్లాకు మాఫ్ కాబోతున్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన పూడూరు మండల్కు దగ్గర దగ్గర 12 కోట్ల రూపాయలు మాఫ్ అయిపోయినాయి. ఈరోజు 4 గంటల కల్లా 12 కోట్ల రూపాయలు పూడూరు మండలానికి మాఫ్ అయినాయి. పరిగి నియోజకవర్గానికి మన వికారాబాద్ జిల్లాలోనే అత్యధికంగా దగ్గర దగ్గర 112 కోట్ల రూపాయలు, 112 కోట్ల రూపాయలు మన పరిగి నియోజకవర్గానికి మాఫీ కావడం జరిగింది. దాంట్లో పరిగికి 11 కోట్ల రూపాయలు, చౌడాపూర్కు 11 కోట్ల రూపాయలు, దోమకి 16 కోట్ల రూపాయలు, కుల్కచర్లకి 13 కోట్ల రూపాయలు, పరిగికి 16 కోట్ల రూపాయలు, పూడూరు మండలానికి 12 కోట్ల రూపాయలు, గండేడు మండలానికి 23 కోట్ల రూపాయలు, మమ్మదాబాద్ మండలానికి 19 కోట్ల రూపాయలు, మొత్తం 112 కోట్ల రూపాయలు మన పరిగి నియోజకవర్గానికి మాఫీ కావడం జరిగింది. మన జిల్లాకు 256 కోట్ల రూపాయలు వస్తే మన పరిగి నియోజకవర్గానికి పెద్ద ఎత్తున రైతులు ఉన్నారు కాబట్టి 112 కోట్ల రూపాయలు మాఫీ అయినందుకు చాలా సంతోషంగా, గర్వంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ, పాస్బుక్ ఖాతా నంబర్ రాసి మీ బ్యాంకు వివరాలు రాసి ఇక్కడ ఉన్న వ్యవసాయ శాఖ అధికారులకు ఇస్తే వెంటనే ఉన్నతాధికారులతో మాట్లాడి మీ బ్యాంకు లోపల ఖాతాకు జమ చేసే విధంగా కృషి చేస్తారన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇది రాష్ట్ర వ్యాప్తంగా
రీషెడ్యూల్ గురించి చెప్పండి.
ఈ కార్యక్రమాన్ని వేరే ఖాతాలకు మళ్ళీ వద్దు. వాళ్ళ తమ్మునికి లోన్ ఉంటే దానికి అంటగట్టడం, లేకపోతే ఇంకోరికి లోన్ ఉంటే వాళ్ళకి అంటగట్టడం, దానికి జమ చేస్తామని దీనికి జమ చేస్తామని లేదు. ఇక్కడ బ్యాంకులు ఉన్నారు ఎవరైనా అధికారులు. ఈరోజు ఉదయమే కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పెట్టి చెప్పిన నేను స్పష్టంగా, ఇది ఏ ఖాతాలో ఉందో ఆ ఖాతాకు జమ చేయాలి. మళ్ళా వారం రోజులల్లా ఎంతైతే అప్పు ఈ రోజు మాఫైందో అంతకంటే రెట్టింపు అప్పు మళ్ళీ ఇయ్యాలని కూడా నిర్ణయం చేసినామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి